గత 3 రోజులుగా కురుస్తున్న తుఫాన్ వర్షాల ప్రభావంతో ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలంలోని పలు గ్రామాల తీవ్ర నష్టాన్ని చవిచూశాయి. ఉధృతంగా కురిసిన వర్షాలతో వాగులు, చెరువులు పొంగిపొర్లి ప్రమాదకర పరిస్థితులు నెలకొన్నాయి. బేస్తవారిపేట తహసీల్దార్ జితేంద్ర మరియు సబ్ ఇన్స్పెక్టర్ రవీందర్ రెడ్డి మండలంలోని పలు గ్రామాలను సందర్శించి వర్షాల ప్రభావాన్ని సమీక్షించారు. ముఖ్యంగా బేస్తవారిపేట నుండి చిన్న కంబ మార్గంలో ఉన్న ఉప్పు వాగు ప్రమాదకరంగా మారడంతో అధికారులు ఆ ప్రాంతాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. వాగు ప్రవాహం పెరిగి రహదారిని దెబ్బతీస్తుండటంతో ప్రజలు ఆ మార్గంలో ప్రయాణించకూడదని సూచించారు. ఇక తదుపరి వారు సింగరపల్లి, గలీజిరుగుల్లా, చిన్న కంబం పరిసర ప్రాంతాల్లో చెరువులు, వాగులు కూడా పరిశీలించారు. పలు చెరువుల గట్టు బలహీనంగా ఉన్నట్లు గుర్తించి మండల పంచాయతీ అధికారులు, సచివాలయ సిబ్బందికి తక్షణ మరమ్మతులు చేపట్టాలని సూచించారు. ఇక తహసీల్దార్ జితేంద్ర మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ వాగులను దాటే ప్రయత్నం చేయకూడదు. ప్రమాద స్థలాల వద్ద అప్రమత్తంగా ఉండాలి. ఇక గ్రామస్తులు పిల్లలను, వృద్ధులను వాగుల సమీపానికి రాకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది, హోంగార్డులు వాగుల వద్ద పహారా విధులు నిర్వహిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో 100కు కాల్ చేసి సహాయం పొందవచ్చని తెలిపారు. ఇక స్థానిక అధికారులు, గ్రామ విఆర్ఓలు, విఆర్ఏలు, సచివాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది కలిసి ప్రజల భద్రత కోసం రాత్రి పగలు పర్యవేక్షణలో ఉన్నట్లు తెలుస్తుంది.